వైఎస్ఆర్సిపి చేపట్టిన ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సోమవారం పిలుపునిచ్చారు. కొయ్యలగూడెంలో ఫీజు పోరుకు సంబంధించిన పోస్టర్స్ను ఆయన పార్టీ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. ఈ నెల పన్నెండో తేదీన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. విద్యార్థుల పక్షాన అండగా నిలుస్తూ కూటమి సర్కార్పై నిరసన గళం వినిపించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. ఫీజు పోరులో ప్రజలను భాగస్వాములు చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని నిలదీసి సంక్షేమ పథకాలను అమలు చేయించుకోవాలని అన్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఫ్లాప్ కావడంతో ప్రజల దృష్టిని మరల్చేందుకు కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులకు దిగజారిందని ఆరోపించారు. ప్రభుత్వం చెల్లించాల్సిన మూడు వేల తొమ్మిది వందల కోట్లు విడుదల చేయాలని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం పన్నెండో తేదీ కావడంతో ఆ రోజున మండల కేంద్రాల్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ముందుగా నిర్వహించి అనంతరం ఫీజు పోరుకు ఏలూరు హాజరు కావాల్సిందిగా పార్టీ శ్రేణులకు ప్రజాప్రతినిధులకు సూచించారు. ఎంపీపీ గంజిమాల రామారావు, పీఎస్ఎస్ మాజీ అధ్యక్షులు మేకల అన్నవరం, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ తాడిగడప రామకృష్ణ, పట్టణ కన్వీనర్ సంకుకొండ, జిల్లా social media convener Chikkala Durgaprasad, party నాయకులు తోట జయబాబు, మారిశెట్టి శ్రీను, గంటా రమేష్, దోలపల్లి కాంతారావు, ఎస్కే బాజీ, చిడిపి రవి, ఏలేటి చంద్రం, తొంటా వాసు, తగరం ఆశీర్వాదం, సున్నం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిరసన ర్యాలీలో పాల్గొని మరి విద్యార్థులు, యువత, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ నెల పన్నెండవ తారీఖున మార్చి పన్నెండున మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఆవిర్భావం ఆవిర్భించింది. మరి ఆ వేడుకలను కూడా మరి ఉదయం తొమ్మిది గంటలకి మరి ప్రతి మండల కేంద్రంలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మరి ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.